Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అరుంధతితో మాట్లాడుతూ ఉంటుంది కదా, అక్క నిజంగా మీరు చెప్పిందే నిజమైతే చాలా బావుండు అనిపిస్తుంది. ఎలా అయినా ఆయన అసలు మనకి ఎవరు సహాయం చేశారు, ఆ రౌడీలు లోపలికి వచ్చేలా ఎవరు చేశారో అనే నిజాన్ని తెలుసుకుంటే ఖచ్చితంగా ఆయన సంతోషంగా ఉంటారు. అదే కాకుండా ఆయన చాలా రోజుల నుండి పడుతున్న టెన్షన్స్ అన్నిటికీ కూడా రిలీఫ్ దొరుకుతుంది. రెండక్క ఆయన ఎప్పుడు వస్తారో ఎదురు చూద్దామని చెప్పి ఇంకా లోపలికి తీసుకువెళ్తుంది అరుంధతిని బాగి. ఇది ఇలా ఉండగా అమర్ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అమర్ కోసం బాగి ఎదురు చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏమండి వచ్చేసారా? మీ గురించి ఎదురు చూస్తున్నాను. వాళ్ళు దొరికారా? ఆ మీనన్ని పట్టుకున్నారా అని అడుగుతుంది బాగి. లేదు బాగి, వాళ్ళని ఇంకా పట్టుకోలేదు. కానీ వాళ్ళు ఎంత దూరం వెళ్ళరు. ఖచ్చితంగా వాళ్ళు నా కను సందల్లోనే ఉంటారు. వాళ్ళని ఎలా అయినా పట్టుకొని జైల్లో పెట్టే బాధ్యత నాది. అందరికీ చెప్తున్నాను, అందరి ముందు చెప్తున్నాను. Thank you Baaghi, thank you so much. ఇవాళ నువ్వు నాకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇచ్చుండకపోతే నిజంగా నేను లోపలికి రాకపోయేవాణ్ణి, అందరినీ కాపాడకపోయేవాణ్ణి. అండ్ పిల్లలు, మీరు కూడా ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. ఒక సోల్జర్, ఆర్మీ పర్సన్ పిల్లలు ఎలా ఉండాలని ఉంటారో అలానే ఉన్నారు. Thank you, మీరు ఫ్యామిలీగా నన్ను ఒక ఎత్తున నిలబెట్టారు అని బాగీని అండ్ పిల్లల్ని హక్ చేసుకుంటాడు అమర్. ఇంకదంతా చూస్తూ అరుంధతి, సదాశివ, నిర్మలమ్మ గారు వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. డాడ్, మేము ఎప్పటికీ సోల్జర్ కిడ్సే డాడ్ అని అంటుంది అంజు. పాపం అంజు వైపు జాలిగా చూస్తూ ఉంటుందన్నమాట బాగి. పాపం తనకి నిజం తెలీదు, తను ఆయన కన్న కూతురు కాదు అని తెలిస్తే ఎంత తల్లడిల్లిపోతుందో అని పాపం అంజు వైపు జాలిగా చూస్తూ ఉంటుంది బాగి. అప్పుడే మనోహరి కిందికి వస్తుంది. అందరూ ఏంటి ఇక్కడున్నారు అని అడుగుతుంది. ఏం లేదు మనోహరి గారు, మీరు చేయలేని పని మేం చేశామని ఆయన మమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు అంతే అని అంటుంది బాగి. ఇంక అరుంధతి ఎప్పుడు తిన్నారో ఏంటో, రండి భోజనం చేద్దాం అని అంటుంది. ఇంక వెంటనే అరుంధతి ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అండి అని అనేసరికి అందరూ ఇంక అరుంధతి వైపు చూస్తూ ఉండిపోతారు. అయ్యో మళ్ళీ దొరికేశానా? ఆ సారీ సార్, రండి సార్ భోజనం చేద్దాం అని అంటుంది అరుంధతి. ఇంకందరూ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా మనోహరి చేతిని గమనిస్తారు అమర్. ఈ హ్యాండ్ ఎక్కడో చూసినట్టుందే అని ఒక్కసారిగా గుర్తు చేసుకునేసరికి సీసీటీవీ ఫుటేజ్లో ఇంక తవ రౌడీలను తీసుకువచ్చిన హ్యాండ్ ఆ బ్లూ ప్రింట్ అనేది తీసిన హ్యాండ్ సేమ్లా అనిపిస్తుంది. వెంటనే ఇంకా భోజనం అయిపోయిన తర్వాత, డిన్నర్ ఫినిష్ అయిన తర్వాత అమర్ బయటికి వచ్చి రాథోడ్కి కాల్ చేస్తాడు. హలో రాథోడ్, ఒకసారి మనోహరి ఫోటో నీ దగ్గర ఉంది కదా, మనోహరి హ్యాండ్ సీసీటీవీ ఫుటేజ్లో ఆ రౌడీలకి హెల్ప్ చేసిన ఆవిడ హ్యాండ్ ఇద్దరిది ఒకటేనో కాదో చూడు అని అంటారు. ఇప్పుడే చెక్ చేస్తున్నాను సార్ అని చెప్పి ఇంకా చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాథోడ్. సార్, మీరు అనుమానించింది నిజమే సార్, ఆ రౌడీలకి హెల్ప్ చేసిన హ్యాండు మనోహరి హ్యా మనోహరి గారి హ్యాండే సార్ అని అంటాడు రాథోడ్. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇంకా కోపంగా మనోహరి రూమ్లోకి వెళ్తాడనమాట అమర్. మనోహరి ఏమో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఛ, ఏంటిది, అయినా నేను ఏ ప్లాన్ వేసినా బెడిసి కొడుతూనే ఉంది. ఈ బాగీ ఏమో ప్రాణాలతో బతికిపోయింది, ఆ అనామికలో ఏమో అరుంధతి ఉందో లేదో కన్ఫ్యూజన్గా ఉంది. ఇటువైపు ఆ కాళీగాడు బ్రతికాడో చచ్చాడో తెలీదు, ఇటువైపు రణ్వీర్ ఏమో నన్ను ఎప్పుడు చంపుకు తింటాడో తెలీదు. ఇంత ఊబిలో కూరుకుపోయాను, నాకు ఏమీ అర్థం కావట్లేదు. దేవుడా, ఇందులోండి నేను బయటకి ఎలా పడాలి అని చెప్పి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఇరిటేటింగ్గా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా డోర్ ఓపెన్ చేసుకొని అమర్ వస్తాడు. ఒక్కసారిగా అమర్ని చూసి షాక్ అయిపోతుంది మనోహరి. ఇంకా అమర్ వెంటనే మనోహరి దగ్గరికి వచ్చి మనోహరి తలపై గన్ పెడతాడు. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. అమర్, ఏం చేస్తున్నావు అమర్ అని అడుగుతుంది. చెప్పు, మీనన్కి ఎందుకు సహాయం చేశావు, ఎందుకు ఇలా చేశావు మనోహరి అని గట్టిగా అడుగుతాడు అమర్. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. అమర్, వాడికి నేనెందుకు హెల్ప్ చేస్తాను అమర్, నువ్వు నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అమర్ అని అంటుంది. Shut up, just shut up. నాకు తెలియదనుకుంటున్నావా, నేను చూడలేదనుకుంటున్నావా? సీసీటీవీ ఫుటేజ్లో ఆ రౌడీలకి బ్లూ ప్రింట్ షేర్ చేసిన హ్యాండ్ నీ హ్యాండ్ ఒకటే. వాళ్ళని లోపలికి తీసుకువచ్చింది నువ్వే, అక్కడ టన్నల్ ఉందని చెప్పింది నువ్వే. ఎందుకు ఇలా చేశావు, ఎందుకు ఇలా చేశావు మనోహరి? నీ వల్ల మినిస్టర్ ప్రాణాలు, పిల్లల ప్రాణాలు, ఆడవాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. ఎందుకు వాడికి సహాయం చేశావు అని అడుగుతారు అమర్. చెప్తాను అమర్, చెప్తాను. వాడు ముందు నాకు ఫోన్ చేశాడు అమర్. ఫోన్ చేసి ఒకవేళ నువ్వు మాకు అడ్రస్ చెప్పకపోతే నన్ను చంపేస్తానని బెదిరించాడు అమర్. అందుకే నా ప్రాణాలు కాపాడుకోవడానికే నేను ఇలా చేశాను అమర్ అని అంటుంది మనోహరి. నీ ప్రాణాలు కాపాడుకోవడానికి ఇంతమంది ప్రాణాలని రిస్క్లో పెడుతున్నావు, నువ్వు ఇంత సెల్ఫిష్ ఏంటి మనోహరి? చూడు, ఈ ఒక్కసారి నిన్ను ఆరు ఫ్రెండ్వి కదా అని వదిలేస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ అయితే మాత్రం నేను ఊరుకోను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. చా, ఇన్ని రోజులు అమర్కి నాపై ఏదో ఒక మూల పాజిటివ్ కన్సర్న్ అనేది ఉండేది, ఇప్పుడు అది కూడా పోయింది. ఇదంతా నా కర్మ కర్మ అని తల కొట్టుకుంటూ ఉంటుంది మనోహరి.
ఇంకప్పుడే క్లాప్స్ కొడుతూ బాగి అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా బాగీని చూసి షాక్ అయిపోతుంది మనోహరి. వావ్ సూపర్, అదే అనుకుంటున్నా రౌడీలు లోపలికి ఎలా వచ్చారా అని. అంటే నీ ద్వారా ఆ మీనన్ లోపలికి వచ్చేలా చేసావు కదా, చీ నువ్వసలు మనిషివేనా అని అంటుంది బాగి. హేయ్ బాగి, ఏంటి ఎక్కువ తక్కువగా మాట్లాడుతున్నావు, నా గురించి నీకు పూర్తిగా తెలీదు అని అంటుంది బాగీతో మనోహరి. కానీ నా గురించి నీకు పూర్తిగా తెలుసు కదా మనోహరి, తెలిసి కూడా నువ్వు వాడికి ఎలా హెల్ప్ చేశావు? ఈ ఒక్కటి చాలు, నువ్వు ఆయన కంట్లో పడ్డావు, ఆయనకి నీపై అనుమానం మొదలైంది. ఇదొక్కటి చాలు నాకు, నువ్వు ఎంత కర్కసురాలివో, నువ్వు ఎన్ని పాపాలు చేశావో తెలియచేసేయడానికి అని అంటుంది బాగి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. గుర్తుపెట్టుకో మనోహరి, ఇవాల్టి నుండి నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. రోజు రోజుకి నీలో టెన్షన్ పెరిగిపోతుంది. ఎప్పుడు ఎక్కడ ఎవరి ద్వారా నీ బండారం బయట పడుతుంది అనే విషయాన్ని నువ్వే తెలుసుకోలేవు. చేస్తా, ఆయన ముందు సాక్ష్యాలతో సహా నిరూపించి నీ గురించి ఆయనకి ప్రపంచానికి తెలిసేలా చేస్తా అని చెప్పి ఛాలెంజ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. ఇంకా ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది మనోహరి. ఇదే ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ జాగింగ్ చేస్తూ ఇంకా ఇంటి లోపలికి వచ్చేసరికి అమర్ పిల్లలందరూ ఇంకా గార్డెన్లో నించొని వార్మప్ చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా అమర్ రాథోడ్ ఇద్దరు షాక్ అయిపోతారు. ఇదేంటి సార్, మీరు రమ్మనేంత వరకు వచ్చేవాళ్ళు కాదు, ఎప్పుడు విసుక్కుంటూ ఉండేవాళ్ళు, వీళ్ళు మనకంటే ముందే వచ్చి ఇక్కడ వార్మప్ చేస్తున్నారు. అంజు పాప, మేం చూస్తుంది నిజమేనా అని అంటాడు రాథోడ్. రాథోడ్, మేం సీరియస్గా ఉన్నాం, ఈ సిచ్యువేషన్ని నువ్వు కామెడీ చేయాలనుకోవద్దు డాడ్. నిన్నటి ఇన్సిడెంట్తో మాకు బుద్ధొచ్చింది డాడ్. మీరు మాకు స్ట్రాటజీస్ నేర్పిస్తుంటే, వార్మప్ చేపిస్తూ ఉంటే నేను ఏంటా అనుకున్నాను, మాకు విసుగ్గా ఉండేది. కానీ ఇంతమంది ప్రాణాలని మేము కాపాడామనే ప్రౌడ్నెస్ మాకు హ్యాపీగా ఉండనిస్తుంది డాడ్. అందుకే అందుకే ఇవాటి నుండి మీరు ఏం చెప్తే అది వింటాం, మీరు ఏం తినమంటే అది తింటాం డాడ్, దేనికి కంప్లైంట్ చెయ్యము అని అంటుంది అమ్ము. వెరీ గుడ్, ఇలానే ఉండాలి. ఎప్పుడైనా స్పోర్టివ్గా ఆలోచించాలి, తెలివిగా ఆలోచించాలి. ఎలాంటి విషయాల్లో అయినా బయటపడేలా మనం అన్ని దారుల్ని వెతకాలి. ఈ విషయంలో మేము మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నానని చెప్పి ఇంకా అమర్ చాలా హ్యాపీగా ఉంటే అదంతా దూరం నుండి అరుంధతి అండ్ బాగి ఇద్దరు చూస్తూ ఉంటారు. పిల్లల్లో ఈ మార్పు చాలా సంతోషంగా ఉందని బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇంకప్పుడే బాగీకి వాళ్ళ నాన్న గుర్తుకు వస్తాడు. అవును, నాన్న ఎలా ఉన్నాడో ఒకసారి నాన్నని చూసి రావాలి అని బాగి అనుకుంటుంది. అప్పుడే కరెక్ట్గా అరుంధతికి కూడా అవును నాన్నని నేను చూసి చాలా రోజులైంది, ఒకసారి నాన్న దగ్గరికి వెళ్తాను అని ఇంకా రామ్మూర్తి దగ్గరికి బయలుదేరుతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా బాగి ఎఫ్ఎం స్టేషన్కి బయలుదేరడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకప్పుడే మనోహరి ఇదంతా సీక్రెట్గా గమనిస్తూ ఇది బయటికి వెళ్ళిపోగానే ఆ రూమ్లోకి వెళ్ళి అసలు ఆ ఫైల్లో ఏముంది అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఎప్పుడెప్పుడు బాగి వెళ్ళిపోతుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది మనోహరి. అత్తయ్య, మావయ్య, నేను ఎఫ్ఎం స్టేషన్కి వెళ్తున్నాను అని చెప్పి ఇంకా అలా ఎఫ్ఎం స్టేషన్కి అయితే బయలుదేరుతుంది బాగి. ఇంకా బాగి రూమ్లోకి వెళ్తుంది మనోహరి. కరెక్ట్గా మనోహరి డోర్ దగ్గర నుండి ఆ ఫైల్ తీసుకుందాం అనే లోపు మనోహరికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా మనోహరి, హలో బాబ్జీ, నీకెన్నిసార్లు చెప్పాను నా ఫోన్కి డైరెక్ట్గా ఫోన్ చేయొద్దని అని అంటుంది మనోహరి. మేడం, ఒక ఇంపార్టెంట్ విషయం మేడం, ఆ ఖాళీగాడు స్పృహలోకి వచ్చాడంట, మీరే వాడిపై ఒక కన్నేసి ఉంచమన్నారు కదా, అందుకే చెప్తున్నాను మేడం, వాడు కళ్ళు తెరిచి నిజం చెప్పేశాడంటే మీరు జైలుకి పోవడం ఖాయం మేడం అని అంటాడు బాబ్జీ. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏంటి, వాడు స్పృహలోకి వచ్చాడా? అక్కడ పోలీసులు ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది మనోహరి. లేదు మేడం, అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, నేను మీకు ఫోన్ చేసి చెప్తున్నాను అని అంటారు. సరే నేను వస్తున్నాను, ఎవరు రాకుండా చూసుకో అని ఇంకా వెంటనే మనోహరి అయితే హడావిడిగా ఖాళీ ఉన్న హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇదంతా రాథోడ్ గమనిస్తాడు. సార్ సార్ ఇప్పుడే మనోహరి మేడం చాలా అనుమానంగా హడావిడిగా ఎక్కడికో బయలుదేరుతున్నారు సార్, ఆవిడ మనకు తెలియకుండా ఏదో చేస్తుంది సార్, అది ఏంటి అనేది మనం తెలుసుకోవాలి సార్ అని అంటాడు రాథోడ్. అవును రాథోడ్, నాకు మనోహరిపై ఇన్ని రోజులు డౌట్ ఉండేది కాదు, కానీ తన ప్రవర్తన ఎంత విచిత్రంగా ఉంటుందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. వెళ్దాం రా రాథోడ్ అని మనోహరిని ఫాలో అవుతారు అమర్ అండ్ రాథోడ్. ఇది ఇలా ఉండగా రామ్మూర్తి దగ్గరికి వెళ్తుంది అరుంధతి. ఇంకా రామ్మూర్తి అప్పుడే ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. మంగళ ఏమో, నా తమ్ముడేమో అక్కడ కోమాలో ఉండి జైల్లో బయటకు వస్తాడా రాడా అంటే ఈ ముసలోడికి మాత్రం నేను సేవలు చేస్తా కూర్చోవాలి, ఇదిగో నేను మా తమ్ముడి దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు ఇలాగే ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకప్పుడే పాపం ఆయన పొరబోడతాడనమాట రామ్మూర్తి. ఇంకలా రామ్మూర్తి దగ్గుతూ ఉంటే పాపం వెంటనే అరుంధతి వచ్చి రామ్మూర్తి తలపై కొడుతుంది. ఒక్కసారిగా రామ్మూర్తి అరుంధతిని చూసి షాక్ అయిపోతారు.
అమ్మా ఎవరు పామ్మా నువ్వు, ఇక్కడికి వచ్చావేంటి అని అడుగుతారు. నాన్న అని అంటుంది అరుంధతి. ఒక్కసారిగా రామ్మూర్తి షాక్ అయిపోతారు. నాన్న అని అంటారు. అంటే అంకుల్ నేను అనామిక అని అంటుంది. అనామికనా అని అంటారు రామ్మూర్తి. అవునంకుల్, నేను మీ అమ్మాయి బాగి అమరేంద్ర సార్ వాళ్ళ ఇంట్లో కేర్ టేకర్గా జాయిన్ అయ్యాను. మీ మీ దగ్గరికి వెళ్ళి రమ్మని బాగీ గారే నన్ను ఇక్కడికి పంపించారు అని అంటారు. అవునా, కబురు చేస్తే నేనే వెళ్ళేవాడిని కదమ్మా అని అంటారు రామ్మూర్తి. అయ్యో అలా అంటారేంటి అంకుల్, అయినా మీరు ఎంతో మంచివారిలా ఉన్నారు. మీరిక్కడ ఒక్కరే ఎన్నో కష్టాలు పడుతున్నారు కాబట్టి మీరు ఆ ఇంటికి రమ్మన్నా ఆత్మాభిమానం కొద్దీ రావటం లేదు. అందుకే ఇవాళంతా నేను మీతోనే టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను. మీకు కూతురు లేని లోటుని తీర్చాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా రామ్మూర్తిని అలా చేపట్టుకొని బయటికి తీసుకువెళ్తుంది అరుంధతి. ఇంకా ఒక్కసారిగా ఒక్కసారి అంజులోకి అరుంధతి ప్రవేశించినప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది కదా, అది గుర్తు చేసుకుంటూ ఇంకా అలా చూస్తూ షాక్లో ఉండిపోతారు రామ్మూర్తి. ఇది ఇలా ఉండగా మనోహరిని ఫాలో అవుతూ వెళ్తారు అమర్ అండ్ రాథోడ్. ఇంకా అలా మనోహరి అయితే బాబ్జీ ఏ వేడి ఎక్కడున్నాడు వాడు అని అడుగుతారు. ఇదిగో ఇక్కడే ఉన్నాడు మేడం, జాగ్రత్త, మనకున్న టైం పది నిమిషాలే, కానిస్టేబుల్స్ రౌండ్స్కి టీ తాగడానికి వెళ్ళారు, వాళ్ళు వచ్చేలోపు మీరు వాడిని ఫినిష్ చేసేయాలి మేడం అని చెప్పి బాబ్జీ బయట నించుంటాడు. ఒక్కసారిగా బాబ్జీని చూసి షాక్ అయిపోతారనమాట అమర్. ఇంకా వెంటనే బాబ్జీ దగ్గరికి వెళ్ళి బాబ్జీని పట్టుకొని కొడతాడనమాట అమర్. ఇంకా అలా బాబ్జీ, రేయ్ ఎందుకురా ఎందుకురా నా భార్య ప్రాణాలు తీయాలనుకున్నావని చెప్పి ఇంకా అమర్ అలా టపా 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 కొడుతూ ఉంటే అప్పుడే మనోహరి దగ్గరికి వెళ్తారు రాథోడ్. ఇంకా మనోహరి పిల్లో తీసుకొని కాళీని చంపేయాలనుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా అమర్ పట్టుకుంటాడు మనోహరిని. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇంకలా మనోహరి వైపు కోపంగా చూస్తూ, ఛా, నువ్వు ఇంత దుర్మార్గురాలివి, ఇంత మోసగత్తెవి అనుకోలేదు. నువ్వు ఇలా వాళ్ళని చంపేయాలని చూస్తున్నావే, నీకసలు మనస్సాక్షే లేదా, ఎందుకు ఇదంతా చేస్తున్నావు మనోహరి అని చెప్పి ఇంకలా మనోహరినైతే జైలుకి పంపిస్తాడనమాట అమర్. మనోహరి అలా అరెస్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.